Welcome to A P twenty three news. Cholesterol సమస్య ప్రస్తుతం చాలా మందిని వేధిస్తున్న సమస్య. ఆధునిక జీవనశైలి, అనారోగ్యకరమైన ఆహారం వల్ల కొలెస్ట్రాల్ స్థాయిలు పెరుగుతున్నాయి. కొలెస్ట్రాల్ స్థాయిలు ఎక్కువ అయ్యే కొద్దీ హృదయ సంబంధిత రోగాలు, రక్తనాళ సమస్యలు వంటి ఆరోగ్య సమస్యలకు దారితీసే అవకాశం ఉంది. అయితే కొలెస్ట్రాల్ నియంత్రణకు పాశ్చాత్య ఔషధాలను మాత్రమే కాదు, ఆయుర్వేదంలో అందుబాటులో ఉన్న ప్రకృతి మూలికలను కూడా ఉపయోగించవచ్చు. ఇవి సహజంగా శరీరానికి హానికరం కాకుండా ఉపయోగపడతాయి. కొలెస్ట్రాల్ సమస్యను నివారించడానికి, తగ్గించడానికి ఆయుర్వేదం అనేక మూలికలను సూచిస్తారు. ఈ మూలికలు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో మాత్రమే కాకుండా మొత్తం ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో కూడా సహాయపడతాయి. అర్జున. అర్జున శక్తివంతమైన ఆయుర్వేద మూలిక. ఇది గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ మూలిక రక్తంలోని చెడు కొలెస్ట్రాల్ ను తగ్గించడంలో సహాయపడుతుంది. అరటిపొడును నీటిలో కలిపి త్రాగటం లేదా అరటితో చేసిన చూర్ణాన్ని రోజువారీ ఆహారంలో చేర్చుకోవటం ఉపయోగకరం. గుగ్గిలం. గుగ్గిలం పూజలో ధూపం వేయడానికి ఎక్కువగా వాడుతూ ఉంటాం. ఇది కొలెస్ట్రాల్ ను తగ్గించడంలో చాలా ప్రభావితంగా పనిచేస్తుంది. గుగ్గుళ్ళు అనేది ప్రాచీన ఆయుర్వేద ఔషధం. ఇది చెడు కొలెస్ట్రాల్ తగ్గించడంలో అద్భుతంగా పనిచేస్తుంది. ఇందులో గుగ్గుల స్టైరాన్ అనే రసాయనాలు ఉండి రక్తనాళాలలో కొవ్వు పేరుకుపోవటం తగ్గిస్తాయి. గుగ్గులతో చేసిన క్యాప్సూల్స్ లేదా చూర్ణం తీసుకోవచ్చు. మెంతులు. మెంతులలో ఫైబర్ అధికంగా ఉండటం వల్ల ఇది రక్తనాళాల్లో కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించడంలో సహాయపడుతుంది. మెంతులను రాత్రి నీటిలో నానబెట్టి ఉదయం త్రాగటం లేదా మెంతి పొడి తీసుకోవటం మంచి పరిష్కారం. తులసి. తులసి ఆకులు శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ ను తగ్గించి గుండెకు మంచి ఆరోగ్యం కలిగిస్తాయి. తులసి ఆకులను ఉదయాన్నే ఖాళీ కడుపుతో తినటం లేదా తులసి టీ తాగటం వల్ల మంచి ఫలితాలు పొందవచ్చు. హరితకి. హరితకి శరీరంలోని టాక్సిన్లను తొలగించి కొలెస్ట్రాల్ నియంత్రణలో కీలక పాత్ర పోషిస్తుంది. హరితకి చూర్ణం నీటిలో కలిపి తీసుకోవటం లేదా హరితకితో చేసే ఆయుర్వేద ఔషధాలు ఉపయోగించవచ్చు. వెల్లుల్లి. వెల్లుల్లిలో ఉన్న అలిసిన్ రసాయనం రక్తనాళాల ఆహారాన్ని మెరుగుపరచడంలో, చెడు కొలెస్ట్రాల్ ను తగ్గించడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. రోజు ఒకటి లేదా రెండు వెల్లుల్లి రెబ్బలను తినటం లేదా నీటిని త్రాగటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. త్రిఫల చూర్ణం. ఇది హరితకి, బిబీతకి, అమలకి అని మూడు మూలికల మిశ్రమం. ఇది రక్తంలో కొవ్వు పేరుకుపోవటం తగ్గించటంలో అద్భుతమైన పరిష్కారం. త్రిఫలాను రోజు ఆహారంలో చేర్చుకోవటం వల్ల రక్తనాళాల ఆరోగ్యం మెరుగుపడుతుంది. సహజ మార్గంలో కొలెస్ట్రాల్ తగ్గించడానికి చిట్కాలు ఈ ఆయుర్వేద మూలికలతో పాటు సమతుల ఆహారం తీసుకోవాలి. రోజు వ్యాయామం చేయటం ముఖ్యం. ఫ్రైడ్, ప్రాసెస్డ్ ఫుడ్స్ కు దూరంగా ఉండండి. నీటిని ఎక్కువగా త్రాగటం, స్ట్రెస్ నియంత్రణ చేసుకోవటం శరీరానికి ఆరోగ్యకరం. మరి ఇటువంటి మరింత యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం follow A P twenty three news.